శ్రీ గురుభ్యో నమః. వారం వర్జం. జనవరి ముప్పై రెండు వేల ఇరవై ఆరు శుక్రవారం. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, మాఘమాసం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, శుక్లపక్షం, శ్రావణ కార్తె, ద్వాదశి ఉదయం పదకొండు గంటల పది నిమిషాల వరకు. నక్షత్రం ఆరుద్ర రాత్రి మూడు గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు. వర్జం మధ్యాహ్నం రెండు గంటల ముప్పై ఒకటి నిమిషాల నుండి నాలుగు గంటల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల యాభై ఏడు నిమిషాల నుండి తొమ్మిది గంటల నలభై మూడు నిమిషాల వరకు. మరలా మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల నుండి ఒంటి గంట ముప్పై ఒక్క నిమిషాల వరకు. రాహుకాలం ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి పన్నెండు గంటల వరకు. ద్వాదశ రాశులు. మేషరాశి. కోర్టు కేసులు పరిష్కార దశకు చేరుకుంటాయి. ఊహించని విధంగా ఉద్యోగ అవకాశాలు దరికి చేరుతాయి. వృషభ రాశి. జీవిత భాగస్వామి సలహాతో నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. ధనలాభం. మిథున రాశి. నూతన ఒప్పందాలు చేసుకుంటారు. బంధువులను కలిసి ఆనందంగా గడుపుతారు. వస్తు కొనుగోలు. కర్కాటక రాశి. దూర ప్రాంతాల నుండి ముఖ్య సమాచారం తెలుసుకుంటారు. చర్చాగోష్ఠులలో పాల్గొంటారు. సింహరాశి. బ్యూటీ పార్లర్లు నడిపేవారికి అనుకూలంగా ఉంటుంది. దీర్ఘకాలిక సమస్యలు తీరుతాయి. కన్యారాశి. పనులలో ఆటంకాలు ఎదురైనా అభివృద్ధి కూడా అంతర్లీనంగా ఉంటుంది. ఆరోగ్యం పట్ల మెలకువ అవసరం. తులారాశి. సాంకేతిక పరిశోధన విషయాలపై ఆసక్తి చూపుతారు. వ్యవసాయాలలో స్వల్ప మార్పులు ఉంటాయి. వృశ్చిక రాశి. పారిశ్రామిక, రాజకీయ రంగాలలోని వారికి కొంతవరకు అనుకూల కాలం. కాంట్రాక్టులు దక్కుతాయి. ధనస్సు రాశి. ముద్రణ, ప్రచురణ రంగాల్లోని వారికి అనుకూలంగా ఉంటుంది. చేతివృత్తి పనివారికి అనుకూలం. మకర రాశి. అధికారులతో, సహోద్యోగులతో స్నేహభావంతో మెలుగుతారు. ఓర్పును కలిగి ఉంటారు. కుంభరాశి. గతంలో మీరు చేసిన కృషి ఇప్పుడు అక్కరకు వస్తుంది. విలాసవంతమైన వస్తువులు కొనుగోలు. మీనరాశి. గ్రూపు రాజకీయాలకు తగినంత దూరంగా ఉండటం శ్రేయస్కరం. శుభవార్తలు వింటారు. నమస్కారం.